ప్రకాశం జిల్లా బెస్తవారిపేట టౌన్లో చర్చి కమిటీ విషయంలో రెండు వర్గాలు గత కొన్ని నెలల నుండి నువ్వా నేనా అన్న విధంగా సిద్ధమయ్యారు. గత 10 సంవత్సరాల నుంచి ఒక వర్గం వారు కమిటీని కొనసాగిస్తూ చర్చి అభివృద్ధి బాటలో నడిపిస్తున్నామని అంటున్నారు. ఇక మరొక వర్గం వారు డిసెంబర్ 31వ తారీఖు నుంచి మా వర్గం స్వాధీనం చేసుకుంటున్నామని చర్చి ముందు ఫ్లెక్సీలు వేయడం జరిగింది. ఈ విషయంపై స్థానిక ఎంఆర్ఓ వరప్రసాద్, స్థానిక ఎస్ఐ నరసింహారావు రెండు వర్గాలను వారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది. అయినా కూడా రెండు వర్గాలు మా పంతం మాదే అన్నట్లుగా నడుస్తున్నారు. ఇక గతంలో ఇక్కడ పనిచేసిన బెస్తవారిపేట ఎస్ఐ శ్రీనివాసరావు ఈ చర్చి గొడవ విషయంలో చాలాసార్లు సర్ది చెప్పినా వినకపోవటంతో రెండు వర్గాలపై 27 మందికి పైగా కేసు నమోదు చేసి ఒంగోలు జైలుకు పంపించడం జరిగింది. ఇక రెండు వర్గాల వారు గతంలో జైలు పాలైనా కూడా మరలా పాత పరిస్థితిలో ఉన్న రెండు వర్గాల పోరు కొనసాగిస్తున్నారు. ఈ చర్చ విషయంలో డిసెంబర్ 31వ లోపు అధికారులు ఇరు వర్గాలపై ఏం చర్యలు తీసుకుంటారో ఏం చేస్తారో వేచి చూడక తప్పదు. ఇక తదుపరి అభివృద్ధి బాట నడిపిద్దాం అన్న ఆలోచన లేదు రెండు వర్గాలకు. ఇక మరలా రెండు వర్గాల వారు జైలు పాలయ్యేదాకా ఈ వర్గపోరు ఆగదని స్థానిక క్రైస్తవులు పేర్కొంటున్నారు. ఇక ఈ న్యూస్ ఏ వర్గానికి మద్దతు ఇవ్వటం లేదని తెలియజేస్తూ VISWAS TV ఈ న్యూస్ను స్వీకరించడం జరిగిందని అందరూ గమనించాలి.